ఆ సర్వే రాళ్లన్నీ ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలో అవన్నీ చేసే పరిస్థితికి వస్తున్నాం. ఇంకో పక్క ఇంటికి కాంపౌండ్లు కట్టుకొని దగ్గర దగ్గర పది పన్నెండు కోట్లు పదహైదు కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చారు. ఈ ప్రభుత్వం ప్రజల కోసం ఖర్చు పెడతాం. యోగా భావితరాలకు అవసరం, ప్రజారోగ్యానికి అవసరం. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ప్రజా ఉద్యమంగా తయారు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. ఇలాంటివన్నీ కూడా మీకు గుర్తుపెట్టుకోవాల్సింది. ఈ ప్రభుత్వాన్ని ఒకసారి చూస్తే గంజాయి వనాలుగా మార్చిన ప్రాంతాన్ని అరకు కాఫీ వనంగా మార్చామంటే అది మనకు వాళ్లకు వ్యత్యాసం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీ అభిమానం చూసా, మీ ఉత్సాహం చూసా. నేను మళ్ళీ మళ్ళీ కోరుతున్నా, ఏదో నెలకొక్క రోజున స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేయడం కాదు, అనునిత్యం మీ జీవితంలో ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఒక భాగం కావాలి. మీ ఆలోచన విధానంలో మార్పు రావాలి. అది మీరు చేయగలిగితే మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత ఈ కూటమిదని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి.
మేడం, మీరు రమ్మన్నారు కదా, దాని చిన్నపిల్లని తీసుకొని వచ్చింది.
ఇప్పుడు ఒక ఏ కుర్రాన్ని తీసుకురండి. ఒక్క సెకండ్ మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను.
అందరూ కూర్చోండమ్మా,
ఒక్క ఒకే ఒక సెకండ్ తీసురా.
కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి ప్లీజ్, అందరూ కూర్చోండి, ఇంకా కార్యక్రమం ఉంది.
ఓన్లీ వన్ మినిట్ అమ్మా, కార్యక్రమం లేదు. ఇప్పుడు ఈ
మల్లా రోహిత్ సార్ పది సంవత్సరాలు.
మల్లా రోహిత్ అబ్బాయి పది సంవత్సరాలు. ఇప్పుడు ఆ అబ్బాయి చాలా బాధేస్తుంది. ఈరోజు మీరు చూస్తున్న దానికి కారణం ఒకటి జెనెటిక్స్ ప్రాబ్లం, రెండోది చిన్నప్పుడు ఇలాంటివి వస్తే ముందుగానే గుర్తించగానే మనం జాగ్రత్తలు తీసుకుంటే అలాంటి పిల్లలకు రాకుండా చేసే పరిస్థితి వస్తుంది. నేను వచ్చిన తర్వాత ఒకటే ఆలోచించి ఇలాంటి వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయని నాలుగు వేలు వృద్ధులకి, ఆరు వేలు దివ్యాంగులకి, పదివేలు కిడ్నీ పేషెంట్లకి, ఇలాంటి బెడ్కి పరిమితమైన వారికి పదహైదు వేలు పింఛనిచ్చే ఏకైక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
ఇప్పుడు ఆ అబ్బాయికి మళ్ళా రోహిత్కి నిన్నటి వరకు ఆరు వేలు ఇస్తున్నాం, ఇప్పుడు పదహైదు వేల రూపాయలు శాంక్షన్ చేస్తున్నా. కానీ నేను ఎందుకు అతను చూపిస్తున్నానంటే మీ పిల్లల మారికి కాకుండా మీరు చూసుకునే బాధ్యత మీది. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, చిన్న పిల్లలు పుట్టినప్పుడు నుంచి చనిపోయే వరకు మీరు ఆయుర ఆరోగ్యం బాగుండాలి, ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకు స్వచ్ఛాంధ్రప్రదేశ్ పనిచేస్తుంది. అదే కాదు, తొందరలోనే సంజీవిని ప్రాజెక్టు తీసుకొచ్చి చిన్న పిల్లల దగ్గర నుంచి జీవితాంతం మీకందరికి కూడా మెరుగైన ఆరోగ్యాన్ని ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని తెలియజేసుకుంటూ నేను చూపించాలని రమ్మన్నాను. ఆ తల్లిదండ్రుల బాధ నేను అర్థం చేసుకున్నాను. కానీ అలాంటి జరగకుండా ఉండాలంటే మీ అందరిలో ఒక బాధ్యత రావాలి. ఆ బాధ్యత వస్తే, ఆలోచన విధానంలో మారితే అది సాధ్యం. దానికోసం మేము పనిచేస్తాం. సహకరించాల్సిందిగా అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి. Business reformer of the year గా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అవార్డు వచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. సో అనకాపల్లి బెల్లాన్ని వర్ణించారు కాబట్టి అంతే తీయనైన మనసున్న మనందరం మన నవ్యాంధ్ర నవ నిర్మాతకు ఇప్పుడు ఒక చిరు సత్కారం మన అనకాపల్లి జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయకృష్ణన్ గారి చేతుల మీదుగా జరుగుతోంది. మీరు కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టవలసినదిగా కోరుచున్నాను. స్వచ్ఛాంధ్ర రథ సారథి స్వర్ణాంధ్రకు సార్ ఒక్క photo sir, sir sir please ఒక్క ఫోటో సార్. విచ్చేసిన పాత్రికేయ సోదరులకు, అశేష ప్రజానీకానికి, అధికారులకు, అనధికారులకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
Thank you one and all.
గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే.